ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మీనరాశి వారికి యథార్థంగా ఈ మాసం కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం ఏంటి ఆరోగ్యపరంగా అంటే కీళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జ్వరం లాంటివి చిన్న చిన్నవి అనారోగ్యం ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉండి అంటే వైద్యుని సంప్రదించవలసినటువంటిది కొంతమంది జాతకంలో మాత్రం ఉన్నది. వాడు కాస్త ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త అనేది అవసరము. అలాగే అది కూడా మాసం మొదటిలో కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు. ఇక తర్వాత అంతా కూడా మిగిలిందంతా చక్కగా స్థానచలనం అయ్యి కుటుంబానికి దూరంగా ఉండి వేరే ప్రాంతాల్లో కొంతమంది గడపవలసి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. వీరు కూడా ఈ మాసం మొత్తం కూడా ప్రతి శనివారం శివుడికి అభిషేకం చేయటము, అలాగే ప్రతిరోజు హనుమాన్ చాలీసాను తప్పనిసరిగా చదవడము, అలాగే గోమాతకి పచ్చనివి కూరగాయలు కావచ్చు, పచ్చని గడ్డి కావచ్చు, ఆకుకూరలు కావచ్చు, అవి గోమాతకి తినిపించటము. ఈ నెల మొత్తం కూడా మీకు వీలైనప్పుడల్లా గోమాతకి ఆహారం పెట్టడం అనేది చక్కని పరిహారము.